నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని సీఎం జగన్ వెనకేసుకురావడమే కాదు, ఏకంగా వచ్చే ఎన్నికల్లో పోటీ కూడా చేయిస్తున్నారు. మరోసారి జగన్ అవినాష్ రెడ్డికి కడప ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. వివేక హత్య కేసు విచారణ 5 ఏళ్లుగా కొనసాగుతుంది. ఈ కేసులో అవినాష్ రెడ్డిని సిబిఐ A8గా చేర్చింది. ప్రస్తుతం ఎంపీ బెయిల్ పైన తిరుగుతున్నారు. వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డిని ఏ క్షణమైనా అరెస్టు చేయొచ్చంటూ ప్రచారం కూడా జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో జగన్ మరోసారి అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే తెలంగాణలో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో BRS ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయ్యారు. ప్రధాని మోదీ హైదరాబాద్ పర్యటనలో ఉన్న సమయంలోనే ఈడీ అధికారులు కవితను అరెస్ట్ చేశారు. సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ విచారణ జరుగుతున్న సమయంలోనే ఈడీ రంగంలోకి దిగి కవితను అరెస్ట్ చేయటం సంచలనంగా మారింది. ఇలాంటి సందర్భంలో ఏపీలో కూడా అవినాష్ రెడ్డి అరెస్టు ఖాయమనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే ఏపీలో TDP, జనసేన, బీజేపీ కూటమి జగన్ సర్కార్ పైన సమరభేరి మోగించింది. దీంతో వైసీపీ శ్రేణులు ఆందోళనకు గురవుతున్నారు. ఏపీలో ఎన్నికలు పూర్తయ్యేలోపే అవినాష్ రెడ్డి అరెస్టు ఖాయమనే వార్తలు వస్తున్నాయి. మరోవైపు అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలంటూ వివేక కుమార్తె సునీత న్యాయ పోరాటం చేస్తున్నారు. వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డిని తన అన్న కాపాడుతున్నారని ఇటీవల సునీత సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, తన తండ్రి హత్య జరిగి 5 ఏళ్లైనా ఇంతవరకు దోషులకు శిక్ష పడలేదంటూ సునీత తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే హంతకులు పాలకులుగా ఉండరాదని, వైఎస్ఆర్ Congress పార్టీకి ఓటు వెయ్యొద్దని సునీత ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రజాకోర్టులో తనకు న్యాయం కావాలని అభ్యర్థించారు. మరోవైపు వివేక సతీమణి సౌభాగ్యమ్మ కూడా తనింట్లోనే శత్రువులు ఉంటారని ఊహించలేదంటూ ఆవేదన వెళ్లబుచ్చారు. వచ్చే ఎన్నికల్లో సౌభాగ్యమ్మ కానీ సునీత కానీ కడప పార్లమెంట్ బరిలో అవినాష్ రెడ్డిపై పోటీ చేస్తారనే వార్తలైతే వస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.